అవతార్ మెహర్ బాబాకి జై. బాబా ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల యాభై మూడు డెహ్రాడూన్ వెళ్ళారు. అక్కడి నుంచి సెక్లూజన్కి వెళ్ళిపోయారు బాబా ఆ మొత్తం ఇయర్, ఆ సంవత్సరం పొడుగునా. అయితే ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు చాలా తీవ్రమైన యూనివర్సల్ వర్క్లో ఉండి మాస్టర్స్ ప్రేయర్ చెప్పారు. అది స్వయంగా తను చెప్పిన ప్రేయరే బాబా లవర్స్కి. తర్వాత ఆయన సమక్షంలో వాటిని ఉచ్చ ఉచ్చరించారు కూడా. ఆ టైంలోనే ఫెయిరీ ఫ్రీ లైఫ్ అని ఒక ఒకటి కూడా కార్యక్రమం చేశారు బాబా. అయితే September seventh nineteen fifty three పంతొమ్మిది వందల యాభై మూడులో ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ చేశారు బాబా. ఏమని? తన సంగతి ఏమిటి, అసలు తను ఎందుకు వచ్చారు భగవంతుడుగా అని క్లియర్గా చెప్తూ తన పాత్ర ఏమిటి అని, నేను భగవంతుడను, గాడ్ మ్యాన్ అని చెప్తూ తను ఇంకొక విషయం చెప్పారు బాబా. ఏమన్నారు? ప్రపంచం మొత్తం కూడా ఒక రకమైనటువంటి పరిస్థితిలో తీవ్ర స్ట్రెస్కి గురవుతున్నారు, ఆందోళనకి గురవుతున్నారు. పొలిటికల్గా చూసినా ఎక్కడ చూసినా కూడా టెన్షన్స్ అనేవి లైఫ్లో ఉన్నాయి అందరికీ. బాబా లవర్స్ అందరూ, బాబా డిసైపుల్స్ అందరూ, బాబా డిసైపుల్స్ అంటే బాబా ప్రేమికులు అనుకోండి, బాబా లవర్స్, బాబా డిసైపుల్స్ వాళ్ళందరూ ఆయన దగ్గరకు వచ్చి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందా ఈ సఫ సఫరింగ్కి అని అడిగారు. అయితే మీ అందరి ప్రాబ్లమ్స్ నాకు తెలుసు, మీ సఫరింగ్స్ నాకు తెలుసు, మీరేం కోరుకుంటున్నారో కూడా నాకు తెలుసు అని చెప్తూ బాబా మొత్తం ప్రపంచం కూడా ఒక ఒక రకమైన సఫరింగ్లో ఉంది, ఆందోళనలో ఉంది. ఇవి వస్తుంటాయి పోతుంటాయి, అది లా ఆఫ్ కర్ణ కర్మ ప్రకారం వస్తుందని చెప్పారు. తర్వాత కూడా ఏం చెప్పారంటే, మన యాక్షన్స్ మనం ఏదైతే చేస్తామో అవే ఈ సఫరింగ్కి కారణము అని కూడా బాబా చెప్పారు. ఆ రోజునే Baba highest of the high అని తనని తాను డిక్లేర్ చేసుకున్నారు. అయితే మణి ఒక విషయం చెప్తున్నారు, అది నాకు చాలా బాగా నచ్చింది, మనందరికీ కూడా డెఫినెట్లీ నచ్చుతుంది. అది ఏమంటారంటే, మణి గాడ్ బ్రదర్గా చెప్తూ గాడ్స్ వార్డ్రోబ్, వార్డ్రోబ్ అంటే మనకున్నటువంటి బీరువా కానీ మనకున్నటువంటి ఆ అల్మార కానీ అది. అయితే ఇక్కడ ఇండియాలో చాలా సహజంగా మనం మాట్లాడుకుని చాలా కామన్గా మనం మాట్లాడేది చెప్పి ఏంటంటే ఒక పరిపాటి. భగవంతుడు అంటే ఎక్కడో అప్స్టేర్స్ పైన ఉంటాడు, ఆకాశంలో ఉంటాడు. చూడండి, చిన్నపిల్లలకి మనం ఏం చెప్తాం, ఆ భగవంతుడు నన్ను అక్కడ ఉన్నాడమ్మా, దేవుడు అక్కడ ఉన్నాడు, దా దా అనే చందమామ పాటల్లో వాటిలో పైకి ఆటోమేటిక్లీ చూపిస్తాం మనం. ఏదో భగవంతుడు అక్కడ భూలోకంలో స్వర్గలోకంలో ఉన్నట్లు మనం భూలోకం నుంచి పిలుస్తున్నట్లుగా అక్కడే ఏదో హాలిడే తీసుకుని పర్మనెంట్గా వెళ్ళిపోయాడు బాబా ప్రపంచాన్ని వదిలిపెట్టి అన్న, బాబా అంటే భగవంతుడు అన్నట్లుగా చెప్పి ఆయన ఎప్పుడో ఒకప్పుడు ఉట్టి ప్రేయర్స్ జవాబు చెప్తాడు అని మనము పరిపాటి ఇండియాలో అలా అనుకోవడం అని మణి చెప్తున్నారు. కానీ మన విషయంలో మనం చాలా అదృష్టవంతులు ఉంటాం. ఎందుకని మన విషయంలో భగవంతుడు ఈ ఈ క్రియేషన్ తను సృష్టించిన ఈ సృష్టిని ఎంతగా ప్రేమిస్తా అంటే అప్పుడప్పుడు దిగి వస్తుంటాడు కిందకి, అది మనకు తెలుసు. మన విషయంలో భగవంతుడు పైన ఎక్కడో లేడు, మన పక్కన మనతోటే ఉన్నాడు అని చెప్తున్నారు Mani. He dresses up as man and comes down down stairs, కిందకి దిగి వచ్చేస్తా అంట. పై పైన అప్ స్టేర్స్ అంటేనేమో పై అంతస్తు, కింద అంతస్తుకు వస్తారు. వచ్చి వాళ్ళు తనకున్న పిల్లల మధ్యలో రావడానికి ఇష్టపడతారు. పిల్లల మధ్యలో అంటే మన మధ్యలో. In order to be seen by us he puts on the cloak of perfect master. ఒక పర్ఫెక్ట్ మాస్టర్ అనే వస్త్రాన్ని వేసుకుని మన దగ్గరికి వస్తారు. అయితే మనతో ఉన్నప్పుడు మనతో ఆడుకుంటారు, మనతో నవ్వుకుంటారు, మనతో పాటు కష్టాలు పడతారు, మనతో పాటు పాడుతారు. అవన్నీ కూడా ఒక గుప్తంగా ఉంచుతారు బాబా. కానీ కొంతమందితో తన దివ్యత్వాన్ని పంచుకుంటారు. ఆ ఆ డివైన్ సీక్రెట్ ఏదైతే ఉందో అది కిందకు వచ్చినప్పుడు, డౌన్ స్టేర్స్కి వచ్చినప్పుడు, నేల మీదకి వచ్చినప్పుడు కొంతమందితో అవన్నీ పంచుకుంటారు. అప్పుడు అతన్నే మనము అవతారని అంటాము. గాడ్ ప్లస్ మ్యాన్ అవతారం అవుతాడు. ఇది నాకు బాగా నచ్చిందంటే Baba highest of the high అని డిక్లేర్ చేస్తూనే మనందరి మధ్యలో ఉన్నారు. అది ఎవరి కోసం డిక్లేర్ చేసినట్లు మనకి తెలుసు. భగవంతుడికి మనకు ఒక అవగాహన వస్తుంది, మనం భగవంతుడు ఏంటో మనకి తెలుసు. డిస్కోర్సెస్ అవి ఇవి చాలా చెప్పారు బాబా. గాడ్ మ్యాన్ అంటే ఏంటో చెప్పారు, రకరకాలుగా మనకు అన్నీ బోధించారు. యాభై మూడులో అవసరం దేనికి వచ్చింది? ఇంకా ఇంకొక యాభై మూడు అంటే అరవై తొమ్మిది, ఇంకొక పదహారు సంవత్సరాల్లో బాబా నిర్యాణం అవుతారు అనగా ప్రపంచం కోసం చెప్పినటువంటిది అది. హైయెస్ట్ ఆఫ్ the high, నేను ఉన్నతోన్నతుడను. అది మనకు కూడా ఒక కనువిప్పు కలిగించడానికి, ఆహా నాతో పాటు మీరు ఉన్నారు, ఏమనుకుంటున్నారు నా గురించి, నేను ఎవరో మీకు తెలియజెప్పాలి కదా అని ఆ ఆ రకంగా కూడా బాబా మనకి వ్యక్తీకరణ చేశారు. అంటే తనని తాను ప్రకటించుకున్నారు.
తర్వాత ఏమవుతుంది, కొంతకాలానికి ఆవిడ అంటున్నారు మణి ఆ హ్యూమన్ ఫామ్ని వదిలేస్తారు and leaves it behind for the world to have and to worship. అది ఎవరికి వదులుతారు? ప్రపంచంలో అందరికీ తన గురించి తెలియచెప్పడానికి, తన గురించి వాళ్ళు తెలుసుకోవడానికి ఆ మనిషి అనే కోటిని వదిలేసి వెళ్ళిపోతారు. ఆ కోటి మనకి వదిలిపెడతారు. But he does not leave us. కేవలం కోటి వదిలిపెడతారు కానీ మన వదిలిపెట్టి ఆయన ఎక్కడికి పోరు. ఆయన్ని చూడలేము మనము, కానీ ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కృప ఎంతగా వర్షిస్తుందంటే ముందు కన్నా కూడా పవర్ఫుల్గా ఉంటుంది. అది చాలా అతి శక్తివంతమైనదిగా ఉంటుంది. ఎలా? అందరికీ అందుబాటులో ఉండేటట్లు. God is one, the one and only one, but God's cloaks are many. Cloaks, ఆ వస్త్రం ఏదైతే ఉందో అవి హ్యూమన్ ఫామ్, అది ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ. భగవంతుడే వాడు ఒకడే, భగవంతుడు మాత్రమే ఉన్నాడు. కానీ ప్రతిసారి కిందకు వచ్చినప్పుడు డౌన్ స్టేర్స్ అంటున్నారు ఆవిడ, డౌన్ స్టేర్స్కి వచ్చినప్పుడు కొంతమందిని మాత్రమే ఎంచుకుంటారు. తర్వాత ఒక తొడుగు, హ్యూమన్ ఫామ్ తొడుగుని వేసుకుని వస్తారు. అతని వార్డ్రోబ్లోంచి బ్యూటిఫుల్ వార్డ్రోబ్ ఉంటుంది అతనికి. అంటే మన వార్డ్రోబ్ అంటే మనం దేన్ని రెఫర్ చేయొచ్చు అంటే ఒక కబర్డ్లో అన్నీ మనం తగిలించుకొని ఉంటాం కదా వస్త్రాలన్నీ, మంచి మంచి డ్రెస్సులు అవన్నీ హ్యాంగర్కి. అలా అది మంచి హ్యాంగర్ నుంచి ఒక మంచి శరీరం తీసుకుని అలా బాబా ఇక్కడికి వస్తారు అని తను చెప్తూ తనకు వచ్చిన కథ గురించి చెప్తున్నారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే అందరూ అనుకున్నట్లు బాబా ఇక్కడెక్కడో పైన కూర్చుని అక్కడెక్కడో హెవెన్లో ఉన్నాడు, ఇంకెక్కడో ఉన్నాడు, అవన్నీ మన విషయంలో లేనే లేవు అసలు. ఎందుకని ఆ భాగ్యాన్ని మనకి కల్పించారు బాబా. ఇవాళ మనం ఈ పండుగ చేసుకుంటున్నాము ఎందుకు? దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, దానిపైన మనకు అవగాహన ఉంది. ఒక యూనివర్సల్ ప్రేయర్ అయితేనేమి, ఒక యూనివర్సల్ మెసేజ్ అయితేనేమి, ఒక highest of of the high message అంటేనేమి, ఒక డిస్కోర్స్లో మనకి మౌనం అంటే ఏంటని, తర్వాత మెడిటేషన్ వద్దన్నారు బాబా. ఎంత భాగ్యం చూడండి మనది. ఇవాళ ఇరవై నాలుగు గంటల్లో మనం ఎనిమిది ఎనిమిది గంటలు మనం నిద్రపోయినా కూడా మిగతా పదహారు గంటలు మన ఏం చెప్పట్లేదు బాబా. నన్ను ప్రేమించండి అంటున్నారు అంతే, నా గురించి తెలుసుకోండి అంటున్నారు తప్ప మీరు కూర్చుని ధ్యానం చేయండి, ఇది చేయండి, నా గురించి పూజలు చేయండి, ఇది కూర్చుని వ్రతాలు చేయండి, నోములు చేయండి, ఎన్ని తప్పించారు ఎన్ని తప్పించారు బాబా మనకి. మరి అటువంటి మహర్భాగ్యం మనకిచ్చారు బాబా. మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి ఎన్ని పూజలు అవి చేస్తామా? మళ్ళీ వ్రతాలు నోములు చేసి మళ్ళీ మనం వెనక్కి చూసుకుంటామా? టైం వేస్ట్ చేసుకుంటూ చేయనే చేయము. మనకు ఉన్నదే బాబా. నుంచున్నా బాబా, కూర్చున్నా బాబా, పడుకున్నా బాబా, బాబా నామజపం తప్పించి మనకి ఏమీ అక్కర్లేదు, అవసరం లేదు.
అదే బాబా స్వయంగా చెప్పింది. అయితే ఊరికే బాబా బాబా అనుకుంటే సరిపోతుందా? కాదు. మంచి పనులు చేస్తూ బాబా విష్, my wish గుర్తుపెట్టుకుంటూ, సెవెన్ రియాలిటీస్ గుర్తుపెట్టుకుంటూ ఏం చెప్పారు మై విష్లో, మనం చేయదలుచుకుంది ఏంటి, మనం చేయవలసింది ఏంటి, చేయదలుచుకున్నది కాదు చేయవలసింది ఏమిటి, ఏది చేస్తే బాబాని ప్లీజ్ చేసిన వాళ్ళం అవుతాము అని దృష్టిలో పెట్టుకుంటూ అదే ధ్యాసలో మనము ఉండడానికి ప్రయత్నిస్తే మన అవసాన దశలో కూడా బాబాని తలుచుకోవడంలో మనం ఏమాత్రమూ ఫెయిల్ అవ్వము. ఇప్పటి నుంచి తలుచుకుంటే బాబా చెప్పినట్టు అప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది. దానికి కూడా మనం భగవంతుడి సహాయం అడగాలి. తర్వాత ప్రేమ, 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 అంతే. ప్రేమ తప్పించి మనకి ఇంకొకటి రాకూడదు. ఏదైనా మనసులో మనకి ద్వేషం వచ్చినా ఆటోమేటిక్లీ బాబా గుర్తొచ్చారంటే మళ్ళీ మై విష్కి వెళ్ళిపోతాం, మళ్ళీ అవన్నీ గుర్తొస్తాయి. కాబట్టి మనకు అసలు ద్వేషం అనేది రాదు ఇక మనసులో. ఏదో కుటుంబ కలహాలు ఉంటాయి, ఏదో మిత్రులతో కలహాలు ఉంటాయి, ఏదో డే టు డే లైఫ్లో మనకి ఎన్నో వస్తుంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి మనం ఆటోమేటిక్గా ఓ బాబా ఇచ్చిన సిచ్యువేషన్ ఇది, ఫైన్, మనం చేద్దాం. ఒక సందర్భంలో నేను కూడా అనుకున్నాను, కానీ బాబా ఎంత టెస్ట్ చేస్తావో చెయ్యి, నేను కూడా చూస్తాను నీతోటి, కమాన్ ఛాలెంజ్, నువ్వే ఇచ్చింది కదా, నువ్వే తీ తీస్తావు, నాకు శక్తిని నువ్వు ఇవ్వు అనే స్టేజ్కి మనందరం కూడా వస్తాం. ఒకానొకప్పుడు మన జీవితంలో ప్రతి వాళ్ళకి ఇది అనుభవమే. ఎవరో ఒకళ్ళు అనుకుంటాం మనం ఎన్ని బాబా సంగతులు చెప్పుకున్నా, ఎంత ధైర్యంగా ఉండాలని అనుకున్నా మనం ధైర్యం కోల్పోయినప్పుడు మళ్ళీ బాబాతో ఛాలెంజ్ చేస్తాం మనమే. కాబట్టి మనకి ఎటువంటి బాబా చెప్పినట్టుగా I'm not a Sadguru, I'm not this, I'm not that అన్నారు. మనకి బాబా తప్పించి ఇంకొక లోకము లేదు, ఇంకో ప్రపంచం లేదు, ఇంకొక భగవంతుడు అనేవాడు అసలు లేనే లేడు. అది అవతార్ మెహర్ బాబాకి జై. సో ఈ సందర్భంలో మనం మరొ మరొక్కసారి హైయెస్ట్ ఆఫ్ the high ఏంటో గుర్తు చేసుకున్నాము. దానికి మనం సదా బాబాకి కృతజ్ఞులం. ఇలాంటి చిన్న చిన్న సందర్భాల్లో బాబాని తలుచుకుందాం మన భాగ్యంగా భావిస్తూ అవతార్ మెహర్ బాబాకి జై.